అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. నేనైతే ఈరోజు వరలక్ష్మి వ్రతం చేయడం కోసం ఇలా అయితే రెడీ అయిపోయాను. పెద్ద అనేటి కాదు, సింపుల్ అనమాట. నా పూజ అయితే సింపుల్గానే ఉన్నది. ఎందుకంటే పిల్లలు పొద్దున్న లేసి ఒకసారి అయితే మా పాప ఆల్రెడీ వెళ్ళింది, ఇంకా బాబు ఇప్పుడు వెళ్తూ ఉన్నాడు. వాడికి పాలు, టిఫిన్లు అన్నీ చేసి ఇంకేవో కొన్ని నాకు తోచినన్ని వంటలు చేసి ఇంకా నేను కూడా స్కూల్కి తయారవ్వాలని చెప్పేసి అలా సింపుల్గానే చేసుకున్నాను అనమాట. ఇంక ఇంట్లో ఉంటే గ్రాండ్గా చేసుకునే వాళ్ళము. ఇంక వెళ్ళాలని అయితే అనుకున్నాను, కానీ హాలిడేస్ అయితే దొరకలేదని చెప్పేసి అలా ఇక్కడే మనం ఉన్న దగ్గర ఏ ఐటమ్స్ అవైలబుల్గా ఉన్నాయో వాటితో అయితే పూజ చేసుకోవాలి. ఎందుకంటే మన ఒక స్టేట్ కానీ స్టేట్లో అయితే ఉన్నాం కదా, ఇక్కడ ఈ పూజ ఎవరికి కూడా తెలియదు. ఇంకా దీనికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా అయితే దొరకవు, కొన్ని కొన్ని దొరుకుతాయి. కొన్ని కొన్ని చెప్పినా సరే వాళ్ళకి అర్థం కూడా కాదు. ఇలా ముందు రోజు అయితే ఇల్లు ఒత్తేసి అన్నీ చేస్తాను అనమాట. ఇంకా దేవుడి సామాన్లు అన్నీ కూడా తోముకున్నాను, కానీ దేవుడి ఫొటోస్ అవి అయితే క్లీన్ చేసుకోలేదు, ఎందుకంటే టైం అవ్వలేదు. నిన్న కూడా వచ్చినప్పుడు స్కూల్ నుండి వచ్చి ఇల్లు అన్నీ కడిగినప్పుడు బాగా టైర్డ్ అయిపోయాను. అందుకని పొద్దున్న లేసి ఇలా అన్నీ అయితే క్లీన్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ వీడియో మిస్ కావద్దు.